నమస్కారం. మీరు వారంలో ఏ రోజున పుట్టారో మీ ఆరోగ్య రహస్యాలు ముందుగానే తెలిసిపోతాయి. వారంలో ప్రతి రోజుకి ఒక ప్రత్యేకమైన గ్రహ శక్తి ఉంటుంది. దానిని బట్టి ఏ వారంలో మీరు పుట్టుంటారో వాటి ప్రకారంగా ఎలాంటి అనారోగ్యాలు ఉండే ప్రమాదం ఉందో ఈరోజు చెప్తాను. ఆదివారం పుట్టిన వారికి చర్మ నరాల సహ సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. సోమవారం జన్మించిన వారికి తప్పుడు మందులు లేదా తప్పు చికిత్స ప్రభావం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మంగళవారం పుట్టిన వాళ్ళకి Ketu సూచించే శరీర భాగాల్లో సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. బుధవారం పుట్టిన వారికి తల, జుట్టు అంటే వెంట్రుకలు, ఊపిరితిత్తులు లేదా ఎముకలకు సంబంధించిన వ్యాధులు ఉండే ప్రమాదం ఉంటుంది. గురువారం పుట్టిన వాళ్ళకి మూత్ర వ్యవస్థ, థైరాయిడ్, డయాబెటిక్ రిస్క్ ఇట్లాంటివి ఇబ్బంది పెడతాయి. శుక్రవారం జన్మించిన వారికి దంతాలు, రక్తపోటు లేదా కుజుడు ప్రభావిత శరీర భాగాల్లో శస్త్రచికిత్స జరిగే ప్రమాదం ఉంటుంది. శనివారం పుట్టిన వాళ్ళకి ఉదరం, ఉదర దిగువ భాగం అంటే పొత్తి కడుపు, జీర్ణాశయం, నాడీ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు ఉంటాయి. ఇవి సాధారణ సూచనలు మాత్రమే. జాతకంలోని ఇతర ఇతర యోగాలతోని ఫలితాలు మారుతూ ఉంటాయి కాబట్టి చూసి చెప్పుకోవాలి. మీరు వారంలో ఏ రోజున పుట్టారు తప్పక కామెంట్ చేయండి.